karkataka రాశిలో జన్మించిన వాళ్ళకి సంబంధించి జూన్ ఇరవై నుంచి జూలై ఇరవై ఎనిమిది వరకు కూడా కుజకేతువులు మీకు కుటుంబ స్థానం ద్వితీయ స్థానంలో సంచరిస్తున్నారు. అయితే దీన్ని పిశాచ యోగం అంటారు. రెండు పాపగ్రహాల కలయిక వల్ల ఖచ్చితంగా ఒక యాభై రోజుల పాటు karkataka రాశిలో జన్మించిన వాళ్ళకి ఈ ఎఫెక్ట్ అనేది ఉండబోతుంది. అంటే ఈ ఎఫెక్ట్ చాలా వరకు నెగిటివ్గానే ఉంటుంది. అయితే karkataka రాశిలో జన్మించిన అందరి మీద ఈ ఎఫెక్ట్ ఉంటుందా, లేదంటే కొందరి మీద ఉంటుందా, వాళ్ళెవరు, ఉండే వాళ్ళెవరు, ఉండని వాళ్ళు ఎవరు అనే విషయాన్ని తెలుసుకుందాం. అలాగే ఉంటే ఎలా ఉంటుంది తో పాటు ఎలాంటి రెమెడీలు పాటిస్తే ఈ ఎఫెక్ట్ అనేది తగలకుండా ఉంటుంది తో పాటు రాహు యాక్టివేషన్ టెక్నిక్ కూడా స్పెషల్గా ఈ వీడియో చివరిలో అందించాం. స్కిప్ చేయకుండా ఈ వీడియోని చూడండి. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న karkataka రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో karkataka రాశిలో జన్మించిన వారికి సంబంధించి కుజకేతువులు జూన్ ఇరవై నుండి జూలై ఇరవై ఎనిమిది వరకు కూడా మీకు రెండో స్థానంలో కుజకేతువుల యొక్క సంచారం జరుగుతుంది. దీనిని పిశాచ యోగం అంటారనమాట. అంటే ఒక రాంగ్ కంజంక్షన్ అనేది జరుగుతుంది. kujudu పాపగ్రహం, కేతు పాపగ్రహం, రెండు పాపగ్రహాలు, రెండు అత్యంత పాపగ్రహాలు ద్వితీయ స్థానంలో సంచరించడం వలన, అందులోనూ పన్నెండో స్థానంలో రాహువుని చూడడం వలన మొత్తం పన్నెండు రాశుల్లో ఎక్కువ ఎఫెక్ట్ కొంతవరకు karkataka రాశి వారికి ఉండే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా karkataka రాశి వారికి ముఖ్య స్థానాలైన పంచమం, దశమం ఈ రెండు స్థానాలకి kujudu అధిపతి అనమాట. అంటే పంచమం అనగానే ఏంటంటే మన luck అనమాట. ఏ విషయంలో అయినా సరే luck అనేది మనం అటో ఇటో ఇటో ఏం జరుగుతుంది అనేది అంతా కూడా ఈ luck మీద డిపెండ్ అవుతుంది. అలాంటి లక్కకి అలాగే రిలేషన్షిప్స్, అలాగే మన creativity, మనం డైలీ చేసే వర్క్, లేకపోతే స్టాక్ మార్కెట్, లేకపోతే realestate ఇలాంటివి చేసే వాళ్ళకి గేమ్స్, ప్లేయింగ్ ప్లేయింగ్ యాక్టివిటీస్ ఇదంతా కూడా ఫిఫ్త్ హౌస్ చూపిస్తుంది అనమాట. అలాగే డైలీ లైఫ్లో మనం ఎంతవరకు సక్సెస్ అవుతాం, ఎంతవరకు డౌన్ అవుతాం, ఇదంతా కూడా ఫిఫ్త్ హౌస్ చూపిస్తుంది. మన తెలివితేటలు కూడా ఫిఫ్త్ హౌసే చూపిస్తుంది. మన పిల్లలకు సంబంధించిన విషయాలు కూడా ఫిఫ్త్ హౌస్ చూపిస్తుంది. అలాంటి హౌస్కు సంబంధించిన kujudu కేతువుతో కలవడం అనేది కొంతవరకు ఇబ్బంది అనమాట. అలాగే దశమ స్థానం, కర్మస్థానం, ముఖ్యంగా మనం ఎందుకు పుట్టాం, లేకపోతే మనం ఏ ఉద్యోగం చేస్తాం, దానివల్ల ఎంత డబ్బులు వస్తాయి, మనం ఏది ఏ ఏ ఉద్యోగంలో సక్సెస్ అవుతాం, మనం చేసే ఉద్యోగంలో ఉన్న అన్ని సమస్యలు, గొడవలు, తగాదాలు, లేకపోతే దాని ద్వారా వచ్చే బెనిఫిట్స్, వీటిలన్నిటికి సంబంధించి కుజుడే అధిపతి అనమాట. ఈ విషయాలన్నిటి మీద కూడా ఈ కుజుకేతుడికి సంబంధించిన పిశాచ యోగం అనేది ఖచ్చితంగా ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంతవరకు karkataka రాశిలో జన్మించిన వాళ్ళు ఉద్యోగంలో ఎలాంటి పరిస్థితులు వచ్చినా సరే కొంతవరకు ఓర్పుగా ఉండడం మంచిది. అనవసరంగా వ్యాపారాల్లో అయినా సరే, ఇందులో అయినా సరే మీరు చేసే వృత్తి వ్యాపారాల్లో స్టేబుల్గా ఉండాలి, కోపం తెచ్చుకోకూడదు. డౌన్ అయినా అప్ అయినా సరే కొంచెం అలా చూస్తూ ఉండండి. ఖచ్చితంగా ఈ ఇలాంటి పరిస్థితులు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ మీకు అంతా బాగా జరిగే అవకాశం ఉంటుంది. ఒక్కసారిగా వ్యక్తులు మారిపోవడం, వాళ్ళ మనసుల్లో ఏముందో అర్థం కాకపోవడం, అప్పటి వరకు ఫేవర్గా ఉన్న వాళ్ళు ఇంకో రకంగా మాట్లాడడం, మనకేమీ అర్థం కాకపోవడం, కొన్ని కొన్ని పరిస్థితులు అస్సలు అగమ్యగోచరంగా ఉండడం, ఉద్యోగంలోంచి బయటకు వెళ్ళడం నుంచి పరిస్థితులు రావడం, కొత్త ఉద్యోగాలు దగ్గరగా వచ్చి పోవడం, ఇలాంటి పరిస్థితులు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక దీంతో పాటు పిల్లల విషయాల్లో పిల్లలు ఎదురు చెప్పడం, ఇష్టం వచ్చినట్టు ఉండడం, టీనేజ్లో ఉన్న వాళ్ళు లేకపోతే బాగా పిల్లల మీద డిపెండ్ అయిన వాళ్ళు, వీళ్ళకి కూడా కొంతవరకు ఇబ్బందిగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. అయితే కర్కాటక రాశిలో జన్మించిన వాళ్ళు చాలా వరకు పట్టు విధంగా విక్రమార్కులాగా దేన్నైనా ట్రై చేస్తారు, పెద్దగా దేన్ని పట్టించుకోరు. కానీ ఈ కుజకేతువుల యోగం అలాగే అష్టమంలో రాహు ఉండడం వలన కొంతవరకు ఇలాంటి ఏది పట్టించుకొని జీవితంలో ఎవరిని పట్టించుకోకుండా ముందుకు వెళ్ళే వీళ్ళకు కూడా కొంతవరకు ఈ కాంబినేషన్ అనేది ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. కుటుంబ విషయాలు కానివ్వండి, ఫైనాన్షియల్ విషయాలు కానివ్వండి, కొంతవరకు అటు ఇటుగా ఉండడం, కొన్నిసార్లు వాటి గురించి ఆలోచన ఎక్కువ అవడం, ఇలాంటి పరిస్థితులు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే జరిగేదాన్ని జరగనివ్వడం, కొన్నాళ్ళ పాటు మన టైం బాగాలేదు కదా అన్నట్టుగా ఉండడం చాలా చాలా మంచిది. అయితే ఇదంతా కర్కాటక రాశిలో జన్మించిన అందరికీ ఉంటుందా అంటే ఖచ్చితంగా కాదని చెప్పాలి. ఎవరికైతే దశ అంతర్దశ బాగుంటుందో వాళ్ళకి ఇబ్బంది ఉండదు. ఎవరికైతే కుజమహాదశ కానీ, కేతు మహాదశ కానీ, కుజ అంతర్దశ కానీ, కేతు అంతర్దశ కానీ, లేదంటే కొన్ని రాక్షస దశలు ఉంటాయి కదా, పాపగ్రహాల దశలు, అంటే రాహు మహాదశ కానీ, ఏ దశలో అయినా సరే రాహు అంతర్దశ కానీ, మనం ఫైవ్ హైలైట్ దశలు చెప్తాం. రాహులో రాహు, రాహులో శుక్రుడు, శుక్రులో రాహు, గురువులో శని, శనిలో గురువు, శుక్రులో శని, శనిలో శుక్రుడు, రాహులో కేతు, కేతులో రాహువు. ఈ దశలో అంతర్దశలు జరుగుతున్న వాళ్ళు మాత్రం చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏది ఏమైనప్పటికీ కూడా కొంతవరకు నాకు జాతకం ఉంది లేదు, దశలు తెలియదు అనుకున్నా గొడవలు అయిపోతున్నాయి. ఎందుకంటే కుజకేతుల వల్ల ఏంటంటే కోపం పెరిగిపోద్ది, మనం మనల్ని కించపరిచేస్తున్నారు, మన ఆత్మాభిమానం దెబ్బ కొట్టేస్తున్నారు, ఎక్కడ కూడా మనకు విలువ లేదు, ఇలా రిలేషన్షిప్స్ వాటిల్లో కూడా కొంతవరకు బాగా గొడవలు అవుతున్నాయి అనుకున్న వాళ్ళు మాత్రం కొంతవరకు జాగ్రత్తగా ఉండడం మంచిది. ఈ టైం అయ్యే వరకు వెయిట్ చేయడం మంచిది. అంతే తప్ప మనం ఏదో పి ఏదో చేసేద్దాం, ఏదో రాగేద్దాం, ఇలా ఇలా అనుకుంటే మాత్రం ఇబ్బంది పడే అవకాశం ఉంటుందన్నమాట. చాలా కా ప్రశాంతంగా ఉండడం చాలా చాలా మంచిది. ముఖ్యంగా రిలేషన్షిప్ విషయంలో కూడా చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక remidies విషయానికి వస్తే ఏంటంటే సుబ్రహ్మణ్యం అష్టకం అనేది చాలా చదవడం చాలా చాలా మంచిది. రోజుకు మూడు సార్లు, మంగళవారం ఎనిమిది కానీ పదకొండు సార్లు కానీ చేయడం చాలా చాలా మంచిది అనమాట. ఇక చదవడం కుదరదు అనుకున్న వాళ్ళు ఐదు నిమిషాలే ఉంటుంది, రోజుకి ఒక పావు గంట మూడు సార్లు అనమాట. యూట్యూబ్లో ఉంటుంది, వినండి. మంగళవారం మాత్రం ఒక పదకొండు సార్లు వినండి. సుబ్రహ్మణ్యుడు మాత్రమే కుజకేతువుల్ని కంట్రోల్ చేయగలడు అనమాట. చాలామందికి ఒక విషయం చెప్పాలి, మనకి పర్సనల్ విషయాలు కానీ లేకపోతే బిజినెస్లో కానీ ఇందులోనూ సక్సెస్ రావట్లేదు, చాలా ఇబ్బంది పడుతున్నాం. ఈ కొన్నిసార్లు బాగుందంటున్నారు, కొన్నిసార్లు బాగోలేదంటున్నారు, మనకి ఎప్పుడు బాగోట్లేదు, మనం అనుకున్న జరగట్లేదు అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కలియుగంలో రాహు పాత్ర చాలా చాలా ఉంటుంది. మిగతా గ్రహాలతో పోలిస్తే రాహు వల్లే మనకు వచ్చే ఇబ్బందులు అనమాట. మీరు వేరే వేరే లాంగ్వేజెస్లో వీడియోలు చూస్తే కూడా చాలామంది రాహు యాక్టివేషన్ టెక్నిక్స్ చెప్తున్నారు. ఎందుకంటే మనం డ్రీమ్స్, డిజైర్స్ ఇవన్నీ ఫుల్ఫిల్ అవ్వాలంటే రాహువు యొక్క బలం కావాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రాహు యొక్క ఆరాధన జీవితంలో ఒక పార్ట్లో చేసుకోవడం, రాహు యంత్రాన్ని పూజించడం, ఎలా అంటే ప్రతి శనివారం కూడా ఐదు వేల సార్లు రాహు మంత్రాన్ని రాహు యంత్రం ఉంచుకుని పూజించడం వలన చాలా వరకు బెనిఫిట్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే తర్వాత కూడా ఒక వన్ ఇయర్ పాటు రాహు యాక్టివేషన్ టెక్నిక్స్ని పా పాటించడం వలన అద్భుతమైన ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది.